Welcome to C T V Telugu. హిందూపురంలో వైసీపీ నుంచి సస్పెన్షన్కు గురైన సీనియర్ నేత కొండూరు వేణుగోపాల్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఇరవై ఏళ్ల కాంగ్రెస్, పన్నెండేళ్ల వైసీపీలో సేవలందించిన తనకు సస్పెండ్ చేసి అన్యాయం చేశారని తెలిపారు. నిస్వార్థంగా వైసీపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేశారని, కానీ సస్పెన్షన్స్ అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు.
మా పార్టీలో నేను నిన్ననే తెలుసుకున్నా ఎట్లా చేస్తారు ఇది అని. ఇక్కడ నుంచి కోఆర్డినేటర్ ఒక లెటర్ రాసి జిల్లా అధ్యక్షులకు పంపిస్తే, జిల్లా అధ్యక్షులు దాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ పంపిస్తే, రీజనల్ కోఆర్డినేటర్ మా స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు పంపిస్తే, అక్కడ నుంచి క్రమశిక్షణ సంఘానికి వెళ్ళి తర్వాత పార్టీ అధ్యక్షుల వారి దగ్గరికి వెళ్తారని చెప్పి చెప్పారు. మరి ముందున్నోన్ని వెనుకున్నోన్ని సస్పెండ్ డీబార్ చేసి మీరు ఇంట్లో పోండి, వీడు మంచోడు అని చెప్పి నేను కూర్చోబెట్టినట్లుంది ఈ కథ. ఎంత అన్యాయం అన్నయ్య, ఇంత దారుణంగా ఉంటుందా? ఇంతమంది ఒక వేదిక మీద ఇంతమంది ప్రజాప్రతినిధులు ఎందుకున్నారు? వీళ్ళందరూ ఎందుకు ఇంతమంది పక్కకు వచ్చి విభేదిస్తున్నారు అని ఆలోచన చేయకుండా ఈరోజు చేయడం ఎంత అన్యాయం ఇది. లేపాక్షి మండలంలో ఈరోజు మొత్తం ఉన్న జెడ్పీటీసీ, ఎంపీపీ, తొమ్మిది మంది ఎంపీటీసీలు, తొమ్మిది మంది సర్పంచులు, ఎనిమిది మంది సర్పంచులు. చిలమత్తూరు మండలంలో సీనియర్ నాయకులు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మండల్ కన్వీనర్లుగా, సింగిల్ విండోలుగా, ఇండిపెండెంట్లుగా కూడా గెలిచే సత్తా ఉన్నటువంటి నాయకులు ఒకే ఇంట్లో ఇద్దరు, వాళ్ళ భార్య అతని ఇద్దరు ఎంపీటీసీ సర్పంచ్. ఇంతమంది సర్పంచులు ఎందుకు విభేదించి పోవడంలే? హిందూపూర్లో ఈరోజు జెడ్పీటీసీ కావచ్చు, మాకున్నది మూడే జెడ్పీటీసీలు. దాంట్లో ఒక జెడ్పీటీసీ తెలుగుదేశంలోకి ఇల్లే పంపించిరి, ఇంకున్న ఇద్దరు జెడ్పీటీసీలు ఇక్కడ ఉన్నారు, నాగభూషణప్ప కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నారు. ఇట్లా ఇంతమంది ఉంటే, కౌన్సిలర్లు ఇంతమంది ఉంటే ఎందుకున్నారని ఆలోచించకుండా సమైక్యత కలపాల్సింది పోయి ఇది చేయడం చాలా అన్యాయమని మేమందరం తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము గెలుస్తామనే నమ్మకం కలుగున్న కలుగుతున్న టైంలో మేము ముందుకు పోతాం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నటువంటి అన్యాయాలకు అక్రమాలకు ఖండిస్తూ ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్న వారిని ఎండగడుతూ ప్రజా సంక్షేమం మరిసి ఇచ్చిన వాగ్దానాన్ని మేమన్నింటినీ ఎండగడుతూ ముందుకు వెళ్దాం అనుకుంటున్న సమయంలో ఇది జరగడం చాలా అన్యాయంగా ఉంది. ఇట్లాంటి వాళ్ళతో మేము ముందుకెళ్ళాలా? ప్రభుత్వం రూలింగ్లో ఏం లేదు. ఈరోజు మనం ఇంకా పక్కనున్న వాళ్ళందరినీ ఒకరినొకరిని తీసుకుని వచ్చి అందరినీ ఎంట పెట్టుకొని పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ బలమైన వ్యక్తి తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర స్థాయి నాయకుడు ముఖ్యమంత్రి బావమరిది, ముఖ్యమంత్రి కొడుకు, ఒక ఫిల్మ్ యాక్టర్. అతన్ని ఢీకొనాలన్నప్పుడు ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరినీ కూడా చేతిలో కాల్లో పట్టుకుని మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి వాళ్ళతో పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏమి చేయాలనే నిర్ణయం వీళ్ళందరి మాట ప్రకారం ముందుకెళ్తామని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మీ అందరికీ.